ఎత్తున మామూలుగా ఉమ్మడి వరంగల్ జిల్లా తరఫున చేస్తూ ఉన్నాం.
కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఆర్టీసీ బస్సుల సంఖ్యను పెంచాలని, పెద్దాపురం పట్టణం నుండి ఇతర ప్రాంతాలకు బస్సులు బయలుదేరే విధంగా ఏర్పాటు చేయాలని, రిక్వెస్ట్ స్టాపుల్లో బస్సులు ఆపాలని కోరుతూ పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయంలో సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి క్రాంతి కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఉచిత బస్సు అనేక మంది సద్వినియోగం చేసుకుంటున్నారన్నారు. అయితే బస్సుల సంఖ్య పెరగకపోవడంతో ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారన్నారు. అరవై మంది ఎక్కాల్సిన బస్సులు నూట ఇరవై మంది పైబడి ఎక్కుతున్నారని, బస్సు కండిషన్లో కూడా సక్రమంగా లేవన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నీలపాల సూరిబాబు, సిరపరపు శ్రీనివాస్, గరికపాటి గరగపాటి పెంటయ్య తదితరులు పాల్గొన్నారు.
అనేక మంది ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. ఉచిత బస్సు ఎప్పుడైతే ప్రారంభించారో రద్దీ కూడా, ఆర్టీసీ రద్దీ కూడా పెరిగింది. కానీ పెరిగిన రద్దీకి అనుగుణమైనటువంటి బస్సులు మాత్రం ఆర్టీసీ కానీ ప్రభుత్వం కానీ వేయడం లేదు. దీంతో బస్సుల్లో జనాల సంఖ్య నలభై మంది ఉండాల్సిన సంఖ్యని దాని రెట్టింపు నూట ఇరవై దాకా బస్సులు ఎక్కుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ప్రయాణం కొనసాగుతుంది. రెండోది, కాలేజీలకు వెళ్ళాల్సి వచ్చినా స్కూల్స్కి వెళ్ళాల్సి వచ్చినా బస్సులు ఎక్కడా ఆపడం లేదు. పెద్దాపురం పట్టణంలో ఎంఆర్ కాలేజ్ దగ్గర మొదలు పెట్టుకొని చివర ఉన్నటువంటి గుర్రాల సెంటర్ వరకు కూడా ఈ బస్సుల్ని మధ్య మధ్యలో ఎక్కడా కూడా ఆపడం లేదు. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులు. పొద్దున్న ఏడు గంటల కాలేజీకి వెళ్ళి రాత్రి ఎనిమిది తొమ్మిది అవుతుంది, ఇంటికి వెళ్ళేసరికి ఎనిమిది తొమ్మిది అయిపోతుంది. అలా కాకుండా కాలేజీల కోసం స్కూల్స్కి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక బస్సుల్ని పెద్దాపురం కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే బస్సుల్ని పెద్దాపురం కేంద్రంలో నుంచి నడిపే బస్సుల్ని కొత్తగా ఏర్పాటు చేయాలని, అలాగే పాయింట్ల దగ్గర బస్సుని ఆపాలని చెప్పి ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
బాగా పైకి తీస్తారు హెల్మెట్లు. Okay sir, thank you.